కేసీఆర్ చేసినటువంటి ఒక విపరీతమైనటువంటి ఆలోచనలో భాగంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళే 317 జీవోకి సంబంధించినటువంటి మహిళలు ఎక్కువ శాతంగా కనిపిస్తూ ఉన్నారు, పురుషులు కూడా ఎక్కువ శాతంగా ఉన్నారు. ఒకవైపు స్పౌజ్ బాధితులు, ఒకవైపు 317 జీవోకి సంబంధించినటువంటి బాధితులు, వీళ్ళందరూ కూడా మాకు మా ఉద్యోగాలను మా దగ్గరలో వేయండి, దాదాపు 100-200 కిలోమీటర్లు అప్ అండ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో తమ పిల్లలకు న్యాయబద్ధంగా తల్లి ప్రేమను చూపించలేక అక్కడ విద్యా సంస్థలలో విద్యార్థినులకు విద్యార్థులకు అక్కడ చదువు చక్కగా చెప్పలేక ఇబ్బంది పడుతున్నాం సారు అని గతంలో కేసీఆర్కి చెప్పిన ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చారు.
మాది హెల్త్ డిపార్ట్మెంట్, మా ఏఎన్ఎంస్ క్యారియర్ పట్టుకొని ఒక్కొక్క దగ్గర పోవాల్సి వస్తుంది.
వెళ్తా అదే 317 జీవోకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ ఇదే ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో వాళ్ళని వేడుకున్నారు. ఇప్పుడు ఎలా ఉందమ్మా లోపల ఏంటి పరిస్థితి? ఎందుకు లోపల ఏమన్నా సమాధానం ఇచ్చారా అధికారులు, లేకపోతే ఏమన్నా చెప్పారా?
ఇచ్చారు సార్. మళ్ళీ మాకు ఫోన్ నంబర్ తీసుకున్నారు, మళ్ళీ మెసేజ్ వస్తుంది, మళ్ళీ మేము మా డిపార్ట్మెంట్కి పంపుతాము, మళ్ళీ పిలుస్తామని చెప్పారు సార్.
సర్టిఫికెట్లు వెరిఫికేషన్
మాకు 2021లో 31 డిసెంబరు రాత్రికి రాత్రి సార్ మాకు ఆన్లైన్లో పంపించిండ్రు, ఫోన్లలో వాట్సాప్ మెసేజ్ పంపించిండ్రు. జనవరి 1, 2022లో కూడా మేము సంతోషంగా జరుపుకోలేకపోయినాం. ఏడ్చుకుంటూ కరీంనగర్ థర్డ్ జోన్కి వెళ్ళినాం సార్, 6th zone. మా నేటివిటీ ప్లేస్ సంగారెడ్డి డిస్టిక్, పుట్టింది పెరిగింది చదివింది సంగారెడ్డి డిస్టిక్లో.
స్టడీ కూడా.
మాకు ఎక్కడనో మెదక్ డిస్టిక్, కామారెడ్డి డిస్టిక్ వేసారు సార్. మేము ఆఫీస్లో కూర్చొని ఉద్యోగులం కాము, చిన్న ఉద్యోగులము. విలేజ్లల్లో క్యారియర్ పట్టుకొని ఇంజక్షన్లు పిల్లలకి, ప్రెగ్నెంట్ వాళ్ళకి, చిన్న పిల్లలకి ఇంజక్షన్లు ఇవ్వడానికి క్యారియర్లు, ఒక చేతిలో క్యారియర్, ఒక చేతిలో బ్యాగు, బరువు బ్యాగులు పట్టుకొని కిలోమీటర్ల దూరం మేము తాండలకు నడిచి వెళ్ళాలి సార్.
మళ్ళీ ఏఎన్ఎం దిగు సార్,
కిలోమీటర్ల బస్కి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ నుంచి బస్ ఆటో ఫెసిలిటీ లేవు, ఏమీ లేవు సార్. నడుచుకుంటూ వెళ్ళి మేము ఇంజక్షన్లు వేసి అవన్నీ మోసుకొని మళ్ళీ రావాలి.
ఏఎన్ఎం పోస్ట్ కూడా జోనల్ కాదు.
ఈ టెన్షన్లో మాకు బీపీలు షుగర్లు పెరిగిపోయినాయి. ఎంతో మంది మళ్ళీ అత్తమామలకు తల్లిదండ్రులకు సేవ చేసుకోక ఇక్కడ పిల్లల్ని చూసుకోలేక ఎంతో దూరం నుంచి వెళ్ళి చాలా బాధలు పడుతున్నాం సార్. ఆ ప్రభుత్వంలో ఏం పట్టించుకోలేదు, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వంలో మరి ఇక ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నారు. సీఎం సార్ ఇక్కడ మా విన్నపాలన్నీ విని మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్. Thank you.
చెప్పండి, అసలు ఏంటి 317 జీవో తీసుకొచ్చింది మీలాంటి ఉద్యోగుల కోసం, మంచి కోసం అని గతం ప్రభుత్వం చెప్పింది, మరి మంచిది కాదు అని మీరు అంటున్నారు.
మంచిదైతే కాదు సార్. మరి మేము 100 100 కిలోమీటర్స్ దూరంలో వెళ్తున్నాము. మళ్ళీ మరి ఏఎన్ఎం పోస్ట్ కూడా జోనల్ పోస్ట్ కాదు, అది సూపర్వైజర్లకి, సిహెచ్ఓ సార్లకి, మెడికల్ ఆఫీసర్లకు ఉంటుంది సార్. మరి ఏఎన్ఎం పోస్ట్ అయితే జోనల్ కాదు. కాకపోతే మేము 100 కిలోమీటర్ల దూరంలో వెళ్తున్నాము. మాకు 6th zone నుంచి 3rd జోన్కి వేశారు కరీంనగర్ డిస్టిక్కి.
మరి మేము చాలా అవస్థ పడుతున్నాము. పిల్లలను ఇక్కడ అమ్మ వాళ్ళని వదిలిపెట్టి ఇంటికి తాళం వేసి వాళ్ళని వదిలిపెట్టి పోవాల్సి వస్తున్నది మాకు. మళ్ళీ క్యారియర్ పట్టుకొని మేము చిన్న చిన్న పిల్లలకు, ప్రెగ్నెంట్ మదర్కి ఇంజక్షన్లు అవి ఇవి ఎక్కడనో అడవులలో పోయి ఇవ్వాల్సి వస్తుంది. మా బాధలు తెలుసుకొని మరి ఇంతటి ముందు ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు మేము హరీష్ రావు సార్ ఇంటికి కూడా వెళ్ళినాము. అక్కడ కూడా వినతి పత్రం ఇచ్చుకున్నాము. మరి ఏమి మాకు మార్పు జరగలేదు సార్. మరి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మమ్మల్ని అన్ని సేవ చేసి మమ్మల్ని మా జిల్లాలకు పంపిస్తారని కోరుకుంటున్నాము.
లోపల రేవంత్ రెడ్డి గారు కనిపించిన అధికారులు
కనబడలేరు సార్. మేము అక్కడ ఇచ్చాము, లెటర్ కూడా ఇచ్చినాము. మాకు ఫోన్ నెంబర్ తీసుకున్నారు. మళ్ళీ సర్టిఫికెట్ మీరు వెరిఫికేషన్ చేసి మీ జిల్లాకు మేము పంపించేటట్టు చేస్తాము అని చెప్పారు అక్కడ సారు. మరి అక్కడ కూడా ఒక లెటర్ ఇచ్చినాం సార్. మమ్మల్ని సొంత జిల్లాకి పంపించండి సార్. మా స్టడీ సంగారెడ్డి మాది. నేను చదివింది పుట్టింది అంతా మేము సొంత సంగారెడ్డి వాళ్ళమే. మమ్మల్ని 2007 బ్యాచ్ని మమ్మల్ని 10-11 మందిని అక్కడ వేశారు. మిగతా మాత్రం ఇక్కడనే ఉన్నారు సార్ సంగారెడ్డిలో. మరి మేము 10 మంది 11 మంది మేము వచ్చినామా సార్? మేము సంగారెడ్డి డిస్టిక్ నుంచి కామారెడ్డి వెళ్తున్నారు.
జహీరాబాద్ నుంచి కామారెడ్డి సార్, కామారెడ్డి, మెదక్.
కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ డిస్టిక్ అవన్నీ రాజన్న సిరిసిల్ల కింది కరీంనగర్ పోయి మేము 31 2022 జనవరిలో మేము ఆర్డర్స్ తీసుకొని అంత దూరం వెళ్ళి వచ్చినాం. ఇక్కడ మేము చాలా అవసరం అవుతుంది సార్. ప్లీజ్ మా మనవిని ఆదరించి మమ్మల్ని సొంత జిల్లాకు పంపించగలరని మనవి చేస్తున్నాం సార్. రేవంత్ రెడ్డి సార్, ముఖ్యమంత్రి సార్, ప్లీజ్ దయచేసి మమ్మల్ని మా సొంత జిల్లాకు పంపించండి సార్.
ఎంతమ్మా జీతాలు ఎంత ఉంటాయమ్మా? జీతాలు ఎంత అన్నా మీకు?
మరి
సార్ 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 మేము టీచర్స్ అండి.
మీ టీచర్సేనా?
317 బాధితులం సార్. సార్ 317 బాధితులం సార్.
317 జీవోకి సంబంధించిన బాధితులు
సార్ నా పేరు నరేష్ సార్. నేను ఉమ్మడి ఖమ్మం జిల్లా అయితే ఖమ్మం జిల్లా నుండి ఎక్కడో 240 కిలోమీటర్ దూరంలో ములుగు జిల్లాలకు అలాట్ చేశారు సార్. ఏ ప్రాతిపదికన అయితే మన స్థానికత ఆధారంగా ఏర్పడిన తెలంగాణకు ఆ స్థానికతే దిక్కు లేకుండా మన ఖమ్మం జిల్లా నుండి ప్రత్యేకంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు, ములుగు జిల్లాకు, మహబూబాద్ జిల్లాకు పంపించడం జరిగింది సార్. ఈ విధంగా పంపించడం వల్ల మా స్థానికతను మేము కోల్పోతున్నాం. మా తల్లిదండ్రులకు, భార్య పిల్లలకు దూరంగా ఉంటున్నాం సార్. మా భార్య పిల్లలకు న్యాయం చేయలేకపోతున్నాం. రోజు వందల కొద్ది కిలోమీటర్లు ప్రయాణం చేయడం వల్ల అటు భార్య పిల్లలకు అటు పిల్లలకు మేము సరిగా
ఎక్కడి నుండి అంటే మీరు స్థానికంగా ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఖమ్మం సార్, ములుగు జిల్లాకు అలాట్ చేయడం జరిగింది సార్. కాబట్టి మా ములుగు జిల్లా కాకుండా మా స్థానికత జిల్లా
అంటే మీకంటే మీకు ఇవ్వాల్సిన ఫెసిలిటీ ఇస్తామని చెప్పారు కదా గత ప్రభుత్వం.
ఫెసిలిటీ అంటూ ఏం ఉండదు సార్. ప్రత్యేకంగా మా పోస్టులే జిల్లా పోస్టులు సార్. జిల్లా పోస్టులు అయితే ఆ జిల్లా మా స్థానిక జిల్లా కేటాయించకుండా ఎక్కడో ములుగు జిల్లాకు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కేటాయించడం జరిగింది సార్. దానివల్ల మా స్థానికత కోల్పోతాం. అదేవిధంగా రేపు తరాలకు మా పిల్లలు కూడా అక్కడే చదివించాల్సి వస్తుంది. అక్కడే మా స్థానికత అయిపోతుంది. మా స్థానికత సొంత జిల్లాలను మేము కోల్పోవాల్సి వస్తుంది సార్.
అంటే ఇప్పుడు మీ ఏ సబ్జెక్ట్ చెప్తారన్నా?
స్థానికతంగా ఎస్జిటి సార్, నేను ఎస్జిటి ఆల్ సబ్జెక్ట్ చెప్తాము.
Primary sir.
Sir, మేము ఖమ్మం జిల్లా నుంచి వచ్చాము సార్. నేను డిఎస్సి రాసింది ఖమ్మం ఓపెన్ కేటగిరీలో నేను డిఎస్సి రాసిన ప్లెయిన్ ఏరియాలో. కానీ నేను ఇప్పుడు వర్క్ చేసేది వచ్చేసి కొత్తగూడెం జిల్లా అయినా ఏజెన్సీ జిల్లాలో వర్క్ చేయాల్సి వస్తుంది. నేను ప్లెయిన్ ఏరియాలో చాలా కష్టపడి ఎంతో మార్కులు, దాదాపు నేను అప్పుడు తెచ్చుకున్న వాటిలో నాది 267 ర్యాంక్ నాది. కానీ ఈరోజు నాకు వచ్చిన మార్కుల కంటే ఏజెన్సీలో ఉన్న తక్కువ మార్కులు 30-35 మార్కులు వచ్చిన వాళ్ళతో నేను జాబ్ చేయాల్సి వస్తుంది. అక్కడ 30-35 వచ్చిన మార్కులు వచ్చిన వాళ్ళు ఈరోజు మా ప్లెయిన్ ఏరియాలోకి వచ్చి వాళ్ళు జాబ్ చేస్తున్నారు. మాకంటే ముందు డిఎస్సి రాసిన వాళ్ళు అందరూ కూడా సీనియర్లు అనే ఉద్దేశంతో వాళ్ళు ఖమ్మం జిల్లాలో ఉన్నారు. నెక్స్ట్ డిఎస్సి వేస్తే ఆ డిఎస్సిలో వేస్తే జూనియర్లు కూడా మా స్థానిక జిల్లాలో ఉంటారు. కానీ వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఉన్న మేము ఏం పాపం చేసినామని మమ్మల్ని మా జిల్లా నుంచి వేరే జిల్లాకి, మా 2008 డిఎస్సి సార్, మాది 2008 డిఎస్సి బ్యాచ్ మాది.
ఏ బ్యాచ్ అన్న మీది? 3
మేము ఏ పాపం చేసినామని మా సొంత జిల్లా నుంచి వేరే జిల్లాకి మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసే హక్కు మీకు ఎవరికి ఇచ్చారు? కేసీఆర్ గారు స్థానిక జిల్లాల విభజన చేసి ఎవరిది వాళ్ళది స్థానికంగా మిమ్మల్ని ఉంచే ప్రయత్నంలోనే మేము చేస్తున్నామని చెప్పారు. కానీ మీరు చేసిన ఈ తప్పు ఒప్పు అనేది మీకే తెలియాలి సార్. మీరు స్థానికంగా నిజంగా చేసినట్లయితే ఈరోజు మేము ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండేది కాదు. మీరు కనుక ఖచ్చితంగా నిజంగా మీరు మాకు న్యాయం చేసే ఉద్దేశంతోనే మీరు 317 జీవో తీసుకొచ్చినట్లయితే మేము ఈరోజు మా స్కూల్స్ వదిలిపెట్టి, మా పిల్లల్ని వదిలిపెట్టి, భార్య బిడ్డలను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి మేము నిన్న సాయంత్రం 4ంటికి బయలుదేరినాం సార్ ఖమ్మం నుంచి. అందరం బయలుదేరి నైట్ అంతా నిద్రలేదు. పొద్దున్నే 3ంటికి వచ్చి ఇక్కడ క్యూలో నిల్చొని ఆడ క్యూలో పడుకొని ఇప్పటికొచ్చి మొత్తం మీకు మా రిప్రజెంటేషన్ మొత్తం అక్కడ ఇవ్వడానికి వస్తే అక్కడ అధికారులు అయితే మాకు ఓన్లీ మంత్రులు కానీ మేము ఎవరో ఒక మంత్రి ఉంటారు సరే వాళ్ళకి మా ఆవేదన వ్యక్తం చేసుకుందామని వచ్చినాం. కానీ ఇక్కడ మంత్రులు ఎవరూ లేరు, ఓన్లీ వాళ్ళ అధికారులు ఉన్నారు. అధికారులకి జస్ట్ మా రిప్రజెంటేషన్ ఇచ్చాం, వాళ్ళు మా నెంబర్ రాసుకొని మేము మీ కన్సర్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపిస్తామని చెప్పేసి చెప్పారు సార్. అది సార్ జరిగింది.
మీరే బ్యాచ్ అన్న?
సార్, మాది veterinary department sir.
వెటనండి. మొత్తానికి 37 జీవోకి సంబంధించినటువంటి బాధితులు మీరు.
370 veterinary department sir.
అందరం 317 బాధితులండి.
ఉమ్మడి వరంగల్ జిల్లా, మాది Jangaon district sir, new Jangaon district. 317 జీవోలో కాళేశ్వరం జోన్లో ఎస్ఆర్ మంచిర్యాల డిస్టిక్లో. నేను హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని హరీష్ రావు గారికి లాస్ట్ ఇయర్ లెటర్ పెట్టుకున్నాను సార్. ఆయన మెడికల్ గ్రౌండ్లో ట్రాన్స్ఫర్ చేయమని కూడా చెప్పారు, అది కూడా సబ్మిట్ చేశాను. ఆయన కూడా ఇంతవరకు కాలేదు సార్. 2 ఇయర్స్ నుంచి మేము ఇబ్బంది పడుతూనే ఉన్నాము. అక్కడ నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి మేము అక్కడ డ్యూటీలు చేస్తే మా పిల్లల్ని తీసుకుపోయి అక్కడ చదివిస్తే స్థానికత వాళ్ళది అక్కడ అయిపోతుంది సార్. మేము నెగిటివ్ పుట్టింది జనగాంలో, చదివింది జనగాంలో, 10th వరకు ట్రైనింగ్ చేసింది వరంగల్లో, టోటల్గా ఇక్కడే సార్ మాది. తీసుకెళ్ళి ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వేసారు సార్. అది సార్ పరిస్థితి. ఇవి కేసీఆర్ గారు చేసింది ఏంటంటే అందరు ఒక దగ్గర ఉంటే ఏమో చేస్తారని ఆయన చేసి మమ్మల్ని ఆగం చేసి ఆయన ఆగం అయిపోయింది. ఆయన మమ్మల్ని ఎట్లా పరిశాన్ చేసిండో ఆయన అట్నే పరిశాన్ అయ్యి ఇంటికాడు ఉన్నాడు. ఇక మా 317 జీవో ఈ మా ఉద్యోగ సంఘాల నాయకులు, ఈ మినిస్టర్లు వీళ్ళంతా వీళ్ళకి ఏం అవసరమో ఏమో తెలియదు, కానీ వాళ్ళు సీనియర్స్ వాళ్ళు కదలనుకుంటూ ఉండి జూనియర్స్ అని చెప్పి నాకు 6 ఇయర్స్ అయింది ప్రమోషన్ వచ్చి, జూనియర్ అని చెప్పి మంచిర్యాలలో వేశారు సార్ తీసుకెళ్ళి.
317 అనేది అసంబద్ధంగా తీసుకొచ్చిందండి.
అది పరిస్థితి.
317 నేను ఖమ్మం జిల్లా నుంచి వచ్చానండి.
మీరన్నా?
మేము ఉద్యోగం చేసాం. అసలు మా సొంత జిల్లా ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో ఎక్కడ మా అటు ఆంధ్ర బార్డర్లో ఉన్న వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ రాజమండ్రి ఆ బార్డర్ పడేశారు. అంటే 200 కిలోమీటర్లు వెళ్ళాలి. తల్లిదండ్రులు వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి నెలల తరబడి ఇంటికి వచ్చే పరిస్థితి కూడా లేదు. అక్కడ అడవిలోని మేము 6-7 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలండి. సరిగ్గా వాహనాలు కూడా ఉండవు, బస్సులు ఉండే ఉండవు. అయినప్పుడు కూడా 2 సంవత్సరాల నుంచి నానా ఇబ్బందులు పడుతున్నాం. లాస్ట్ గవర్నమెంట్లో చెప్పుకుందామన్నా కానీ దగ్గరకు రానియలేదు. రేవంత్ రెడ్డి గారు వస్తూ వస్తున్న ఫ్రెండ్లీ గవర్నమెంట్ అన్నారు కాబట్టి మా విన్నపాన్ని తెలియజేద్దామని వచ్చాము. ఆయనకి ఏ పని ఉన్నారో లేదో, ఆ కారణం చేత లేరో కానీ ఆయన లేరు. ఆయన ప్రతినిధులు ఉన్నారు, చెప్పారు మీకు మేము సహాయం చేస్తాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామన్నారు. సో మేము ఆశతో ఇక్కడికి వచ్చామండి. మాకు 37 జీవో వల్ల మా కుటుంబాలే నా విచ్ఛిన్నం అయిపోతున్నాయి, ఆదరణ కోల్పోతున్నాము. మా పిల్లల భవిష్యత్ తరాల్లోనే అసలు స్థానికతనే కోల్పోతున్నారు సార్. భవిష్యత్ తరాలకు స్థానికత లేకుండా పోతారు. మేము మా జిల్లాకి మా ఊరికి కాకుండా పోయాము. అందుచేత ఈ 317 జీవో వల్ల అనేక వేల కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి. అందరికీ తెలిసిన విషయం. కాకపోతే దానికి పరిష్కారం చూపగలిగేది అది ముఖ్యమంత్రి స్థాయిలో వాళ్ళ కేబినెట్ స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయం. 317 రద్దు కావాలంటే ప్రెసిడెన్షియల్ 218 రద్దు చేస్తే ఆల్టర్నేటివ్గా 75 POA పునరుద్ధరించబడుతుంది. ఆ పునరుద్ధరించడం వల్ల మాకు మా స్థానికత తగ్గుతుంది. అది కూడా డిఎస్సి వేసే ముందు వేస్తేనే మాకు లాభం ఉంటుంది. ఎందుకంటే ఖాళీ లేని పోస్టులను మమ్మల్ని తీసుకొచ్చి పెట్టడానికి ఉంటుంది. మళ్ళీ ఫిల్ అయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని ఎక్కడికి మాకు అవకాశం ఉండదు. అంచేత రేవంత్ రెడ్డి గారు రేపు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో నిర్వహించబోయేటువంటి మీటింగ్లోని మా 317 జీవో బాధితులను కూడా మా ఆహ్వానించి మా బాధను వినాలని, మా సమస్యను పరిష్కారం చూపిస్తారని, 317 రద్దు చేసి POA 218 రద్దు చేసి 75 పునరుద్ధరిస్తారని, మా స్థానికతను కాపాడతారని మేము కోరుకుంటూ విన్నవించుకుంటున్నామండి.
మీరన్నా?
సార్ నమస్కారం సార్, నా పేరు రవీందర్ అండి. నేను ఖమ్మం జిల్లా స్థానిక ఉపాధ్యాయుని. 2002 డిఎస్సి ద్వారా నేను ఖమ్మం జిల్లాలో నియమించబడ్డామండి. 20 సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ అయింది. ఈ మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అసలు ప్రమోషన్లే రావు. 15, 16, 20 సంవత్సరాలకు కూడా ఒకటే పోస్ట్లో కొనసాగుతూ ఉంటాం. ఇక సరే సమస్యలు ఏమైనా కానివ్వండి, న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ ఒక్క ప్రమోషన్ తీసుకున్న పాపానికి జూనియర్నైనా దాంట్లో భాగంగా ఈ 317లో భాగంగా జూనియర్లని ఎక్కడికో సుదూర తీరాలకు, ఎక్కడ చెర్ల మండలం చెర్ల స్కూల్లోకి ఎలాట్ చేయబడి ఉన్నాను. అది కూడా ఒక ప్రజాస్వామ్యయుతంగా కాకుండా అర్ధరాత్రి జీవోలు అమానుషంగా నిర్బంధంగా మీరు పోతారా లేకపోతే ఉద్యోగం వదిలి పెడతారా, ఇంత దారుణంగా బెదిరించిన పరిస్థితుల్లో మా ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి, మేము ఉద్యోగం చేయడానికి దాని మీద బతికే వాళ్ళం కాబట్టి ఎక్కడికైనా కళ్ళనీళ్ళు కక్కుంటా మేము వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం.
ఉద్యోగం వదిలిపెట్టమన్నారు.
మా స్థానిక జిల్లా ఈ తెలంగాణ ఏర్పడదే స్థానికత మీద. ఆంధ్ర వాళ్ళతో కొట్లాడి కొన్ని 59 నుంచి కొట్లాడి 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 మనం సంపాదించుకున్న ఈ తెలంగాణలో ఇవాళ మేము పరాయి జిల్లాకు వెళ్ళిన పరిస్థితి. ఆ జిల్లాల ఏర్పాటు ఎవరికి లాభం జరిగిందో అర్థం కాలేదు, కానీ మాకు మాత్రం వినాశనం అయిపోయింది. మా కుటుంబాలు కుప్పకూలిపోయినాయి, ఛిద్రమైపోయినాయి. మా తల్లిదండ్రులకు, మా పిల్లలకి, మా భార్యలకు దూరంగా ఎక్కడో చేయాల్సిన పరిస్థితి, 240 కిలోమీటర్ల దూరంలో పనిచేయాల్సింది. ఇంకొకటి సార్, మాది జిల్లా పోస్టు, ఎస్జిటీలు కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్లు కానివ్వండి, జిల్లా పోస్టు విత్ ఇన్ the డిస్టిక్లోనే పనిచేయాల్సిన పరిస్థితుల్లో ఉమ్మడి జిల్లా అని చెప్పి దూరం పంపించారు. ఇంకోటి 2000 సంవత్సరం నుంచి ఇప్పటిదాకా ఈ 317 ఇంప్లిమెంట్ కాకముందు దాకా ఎస్పెషల్లీ ఖమ్మం జిల్లాలో ఏజెన్సీ నాన్ ఏజెన్సీ అని ఉంది. 2000 సంవత్సరం నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం రిక్రూట్మెంట్ కోసం. రిక్రూట్మెంట్ ఏమో మాకు అవకాశం ఇవ్వలేదు. మేము ప్లెయిన్ మైదాన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళం. ఏజెన్సీలోకి మీకు రిక్రూట్మెంట్ లేదు, అపాయింట్మెంట్ లేదు, ప్రమోషన్ లేవు అని చెప్పి అప్పటిదాకా ఆపారు 20 సంవత్సరాలు. ఈ 317 వచ్చిన దాకా ఆ ఏజెన్సీని తీసేసి మొత్తం ఏజెన్సీలోకి పెట్టేశారు. ఇంత అన్యాయంగా మాకు సంబంధం లేని జిల్లాలో మేము నిర్బంధంగా పనులు చేస్తూ ఉన్నాం. ఎన్నిసార్లు వినతులు ఇచ్చినా గత ప్రభుత్వాలు పట్టించుకోకుండా నిర్బంధంగా వ్యవహరించినాయి. ఇప్పుడు మాకు ఈ ప్రజాపాలనకు సంబంధించిన మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు చాలా నమ్మకం ఉంది, మాకు ఫేవర్గా పనిచేస్తారని. రేపు జరగబోయే ఉపాధ్యాయ సంఘాల నాయకులతో జరిగే చర్చలో తప్పనిసరిగా 317 జీవో ఎఫెక్టెడ్ నాయకులు కూడా తప్పనిసరిగా పిలవాలి. ఎందుకంటే ఈ 317 ఇంప్లిమెంటేషన్లోనే మా సీనియర్ ఉపాధ్యాయ సంఘాల యొక్క ప్రమేయం తప్పనిసరిగా ఉంది. జూనియర్లుగా మేము బలైపోయినాం కాబట్టి దయచేసి ఆ మీటింగ్లో 317 జీవో బాధితుల పక్షాన జూనియర్లు అయినప్పటికీ తప్పనిసరిగా మా పార్టిసిపేషన్ నుండి మా బాధలను విని దయచేసి మాకు సత్వరం ఉపశమనం కలిగిస్తారని, మాకు న్యాయం చేస్తారని ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు సార్.
ఇది 317 జీవోకి సంబంధించినటువంటి ఇష్యూలో మమ్మల్ని మా స్థానికతను కాపాడండి, మా పిల్లలు కూడా స్థానికేతరులు అయిపోతా ఉన్నారు. ఎక్కడైతే మేము ఇప్పుడు ఉద్యోగ పోస్టులు చేయడానికి 317 జీవో వల్ల బదిలీ అయ్యామో అక్కడే మేము ఉండడంతో మా పిల్లలకు కూడా అదే స్థానికత వస్తుంది. అందుకే మా స్థానికతను మా సొంత ఊర్లకు పంపించండి, మాకు సంబంధించిన జిల్లాలకు పంపించండి అంటే కూడా 317 జీవోకి సంబంధించినటువంటి రేపు జరిగేటువంటి ఉపాధ్యాయ మీటింగ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ 317 జీవోకి సంబంధించినటువంటి వాళ్ళని నాయకులు కావచ్చు, ఈ సీనియర్లు వీళ్ళందరూ కావచ్చు, ప్రతినిధుల్ని అందరినీ కూడా పిలిచి రేవంత్ రెడ్డి మాట్లాడాలని కూడా కోరుకుంటున్నారు.
రేపు ఉపాధ్యాయుల మీటింగ్లో ఖచ్చితంగా మమ్మల్ని ఆహ్వానించారు నాయకులు.
దయచేసి దీనిపై కూడా ఒకసారి దృష్టి పెట్టండి అంటూ కూడా వాళ్ళు 317 జీవోకి సంబంధించి ఉపాధ్యాయులు కావచ్చు, నర్సింగ్ స్టాఫే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎఫెక్ట్ అయ్యేటువంటి వాళ్ళు 50,000 మంది అంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి. కెమెరామెన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, YRTV Hyderabad.